హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేము కూడా బాగానే ఉన్నామండి. మీరు బాగున్నారా? నేను చూపిస్తున్నాను ఏంటి అంటే మన RS lucky draw and RS tailoring ఈ రెండిట్లో, అలాగే ఆర్ఎస్ పికిల్ కూడా యాడ్ అయిందండి. ఆర్ఎస్ పికిల్ అంటే చికెన్ పికిల్ అనమాట. మనం ఎక్కువగా చాలా కస్టమర్స్ అయితే చికెన్ పికిల్సే అడుగుతున్నారు. ఇంతకు ముందే ఈ chicken pickle and prawns pickle అలాగే స్టార్ట్ చేసామండి. ఇప్పుడు కొన్ని కారణాల వల్ల, కొన్ని పనుల వల్ల అయితే చేయడం కుదరలేదు. ఇప్పుడు మళ్ళీ అందరూ అడుగుతున్నారు చికెన్ పచ్చడి, చికెన్ పచ్చడి అని, చాలా బాగుంది అక్క మళ్ళీ కావాలి అని. వీళ్ళందరి కోరిక మేరకు నాకు అసలు ఖాళీ లేకపోయినా సరే మళ్ళీ అయితే చేస్తున్నాను. అలానే నేను ఊరికే ఇవ్వనులేండి, అమౌంట్ తీసుకునే ఇస్తాం కదా. అయితే బట్ రీజనబుల్ రేట్తోనే, అంటే ఆఫ్లైన్ కాబట్టి అర కేజీ వచ్చేసి 400. మీరు ఎవరైనా సరే కావాలి అనుకుంటే నాకు స్క్రీన్ మీద నెంబర్ పెడతాను, లేకపోతే కిందన నా ఫోన్ నెంబర్ పెడతాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి. ఒకవేళ ఆన్లైన్ అనుకుంటే మీకు ఛార్జెస్ అయితే మీవే పడతాయి. ఆఫ్లైన్ వరకు 200. ఓకేనా ఫ్రెండ్స్? పావు కేజీ 200, అర కేజీ వచ్చేసి 400 పడుతుంది. అయితే చాలా టేస్టీగా ఉంటుందనే చెప్పొచ్చండి. ఎందుకంటే అన్నీ కూడా ఇంట్లో ఐటమ్స్ మనం నా చేతులతో చేసి పొడులు చేసి, అంటే మసాలా పొడి, అలాగే కారం అయితే నేను ప్రజెంట్ ఇంకా చేయలేదండి, చెప్పకపోవడమే ఉన్నమాట. నేను రాజమండ్రిలో అక్కడ ఓన్లీ పచ్చళ్ళకి కారం అమ్ముతారు అంటే నేను అక్కడికి వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. కారం అయితే చాలా బాగుంది, మీరు ట్రై చేయండి. ఒకవేళ అప్పుడు బాగోకపోతే నాకు చెప్పండి. నేనైతే 100% బాగుందనే నేను ఆ కారం అయితే వాడుతున్నాను. ఓన్లీ పచ్చళ్ళకే స్పెషల్గా అక్కడ చేస్తారంట, అందుకని ఇప్పటికి 2-3 సార్లు నుంచి కూడా అక్కడే తీసుకొచ్చి పడుతున్నాను. అందువల్ల బాగుందని మళ్ళీ పడడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ప్యాకెట్స్ చేసేసాను. అంటే కొంతమంది 100 రూపీస్ కూడా అడుగుతున్నారని చెప్పేసి నేను ఏం చేశానంటే పావు కేజీ ప్యాకెట్స్, అలాగే పావు కేజీలో సగం అనమాట. అంటే 200 ప్యాకెట్స్, అలాగే 100 ప్యాకెట్స్, ఇవన్నీ ఆర్డర్ వచ్చినాయండి. అందుకని చెప్పి ప్యాకెట్స్ అయితే చేసేసాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మళ్ళీ ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్యాకెట్ అయితే 100 రూపీస్ అనమాట. నేను 2 కవర్లు వేసి చాలా జాగ్రత్తగా ప్యాక్ చేశానండి, ఎక్కడ లీకేజ్ కూడా అవ్వదు. మళ్ళీ కస్టమర్కి ఇవ్వడానికి కూడా నేను కవర్ అయితే రెడీ చేశాను. ఇప్పుడు చూపించేది అయితే పావు కేజీ, ఇది వచ్చేసి 200 అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి కూడా కొన్ని ఆర్డర్స్ వస్తే ఇవి కూడా ప్యాక్ చేశాను. ఇవైతే అయిపోయినాయి. మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ కావాలి అనుకుంటే ఆర్డర్ చేసుకోండి.